దేవుని వాక్యం వింటున్నాం, అవి మదిలో దాచుకోవాలి. దేవుని మాట ఆలకించాలి, ఆలోచించాలి, చెవి యొగ్గాలి. దేవుని మాట వినాలి, దాన్ని మదిలో దాచుకోవాలి, నేర్చుకోవాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. దేవుడు కోరుకుంటున్నాడు. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడు. నా మాట విని నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వారు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నేను సాత్వికుడును దీన మనసు కలవాడను, నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి అంటున్నాడు ప్రియులు. అవును ప్రియమైన దేవుని వాక్యం వినాలి, నేర్చుకోవాలి, ఆలకించాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి, మర్చిపోకూడదు. దేవుని వాక్యం, వాగ్దానాలు మర్చిపోకూడదు. లేఖనాలు ఎత్తి మనము ప్రభువుకి ప్రార్థించే బిడ్డలుగా వాగ్దానాన్ని మర్చిపోకుండా, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే వాగ్దానం మర్చిపోకూడదు. వాగ్దానం ఎత్తి ప్రభుకి ప్రార్థించే బిడ్డలుగా వాగ్దానాన్ని చూపించి, అయ్యా నాకు ఈ వాగ్దానం చేసామని మనం మర్చిపోకుండా ఉండాలి. వాగ్దానాలు మర్చిపోకూడదు, వాక్యం మర్చిపోకూడదు. ఆ తర్వాత ప్రియులారా, ఆయన మేలులు మర్చిపోకూడదు. రెండవది ఏంటంటే ఆయన మేలులు మర్చిపోకూడదు. మూడవది మనం మరి గమనిస్తే ప్రియులారా, ఆయన సన్నిధిని మర్చిపోతున్నాం, మందిరాన్ని మర్చిపోతున్నాం. ఆదివారం విశ్రాంతిని పరిశుద్ధంగా ఆచరించమని ఆయన చెప్తుంటే మనకి ఇవే గుర్తొస్తున్నాయి కానీ పని పాటలు ప్రియులారా, ఆయన సన్నిధిని విడిచిపెడుతున్నాం, మర్చిపోతున్నాం ప్రియులారా. ఆయన సన్నిధిని మరవకూడదు బిడ్డలారా. దేవుడు మరిచిపోమన్నవి మర్చిపోవాలి. ఎందుకంటే నిన్ను గొప్ప జనంగా నిన్ను ఆశీర్వదించడానికి ఆయన రాణిగా చేసుకుని తన యొద్ద తనతో తన రాజ్యంలో నిన్ను నిలుపుకోవాలని తనతో కూడా ఆయన కోరుకుంటున్నాడు. ఒక రాణిగా నిన్ను చూడాలని ఆశిస్తున్నాడు. ఆయన రాజు కాబట్టి, ఈ రాజు నీ ప్రభు కాబట్టి నేను కోరుకుంటున్నాడు. కాబట్టి నువ్వు రాణిగా ఉంటేనే రాజుగారి దగ్గరికి వెళ్ళగలుగుతావు. కాబట్టి సింహం పిల్లలు సింహం దగ్గరికి వెళతాయి, కాబట్టి మిగిలిన వెళ్ళలేవు పిల్లలు. అలాగే మనం కూడా రాజు కాబట్టి నువ్వు రాణిగా సిద్ధపడితేనే అతడు నీ సౌందర్యం కోరుతున్నాడు. రాణిగా సిద్ధపడాలి, అప్పుడు నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతావు. దేవునికి మహిమకులు ఆయన రాజ్యానికి చేరగలుగుతావు ప్రియులు. కాబట్టి స్వజనాన్ని తండ్రింటిని మర్చిపోమంటున్నాడు. అలా మర్చిపోతే ఆయన నిన్ను చేరదీస్తాడు. ఆయన చెప్పిన మాట వినటమే ఆయన నీకు సౌందర్యంగా ఆయన ట్రీట్ చేస్తాడు, నీ సౌందర్యంగా ట్రీట్ చేసుకుంటాడు. కాబట్టి ప్రియులరా, దేవుని సన్నిధిని మర్చిపోతున్నాడు. కాబట్టి మనుషులు వాక్యాన్ని మర్చిపోతున్నాడు, దేవుని సన్నిధిని మర్చిపోతున్నారు, దేవుని మేలులు మర్చిపోతున్నారు. చివరికి నాలుగోది దేవునినే మర్చిపోతున్నారు.
దేవునికి మహిమ కలుగు. దేవునికి భయపడలేదు, దేవుని మర్చిపోతున్నారు. ఆదివారం విశ్రాంతిని పరిశుద్ధంగా ఆచరించమంటే దేవుని మర్చిపోతున్నారు. కాబట్టి ప్రియులారా, ఇవి మర్చిపోతున్నారు. కానీ దేవుడు చెప్పిన మాట నిన్ను వాడుకోవాలంటే, నిన్ను దీవించాలంటే, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, నీవు ఆయన చెప్పిన మాట నీ స్వజనులు నీ తండ్రి ఇంటిని మరిచేవారుగా ఉండాలి. తద్వారా నీవు దీవించబడతావు. ప్రియులారా, ఆయన చెప్పిన మాట వినకపోయినా మనం ఆశీర్వాదం పొందుకోలేము. ఆయన మాట వినకపోయినా మనం దీవెనలు పొందుకోలేము ప్రియులారా. కాబట్టి ఆయన మాట విందాం. ఈ రోజున ఆయన ఆ ప్రభు, ఆ రాజు నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు. ఆ మహాదేవుడు భూమి ఆకాశం సమస్తాన్ని కలుగు చేస్తున్నాడు. సమస్తము నాదే, భూమి దాని సంపూర్ణత, లోకం దాని నివాసులు నావేనని అంతటి సంపన్నుడు, అంతటి రాజాదిరాజు, అంతటి గొప్ప దేవుడు, మహాప్రభు, మహాదేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ప్రభు చెంతకు వస్తావా? ప్రభు మాట ఆలకిస్తావా? ఆలోచిస్తావా? చెవి యొగ్గుతావా? అలా అయితే నీవు ధన్యుడు, ధన్యురాలు అవుతావు. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అంటున్నాడు. ఆయన మనం వెదకపోయినా మనను వెదికి రక్షించిన మన ప్రభు అయిన యేసు. ఆయన మాట విందాం, లోబడదాం, భయపడదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్.